శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా జగదాచార్యుడు అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఈ సందర్భమున తాతగారు గాంధీ గారిని దర్శించిన సన్నివేశమును ముచ్చటించుకొనుట సముచితము. ఒకసారి గాంధీ గారు మద్రాసు నగరమునకు వేంచేయుచున్నారని, సాయంకాలము ఈ సమయమునకు మెరీనా బీచ్ వద్ద వారి ప్రసంగము అనియు సమాచారము అందినది. అప్పట్లో మద్రాసు నగరము తమిళులకు ఆంధ్రులకు ఉమ్మడి రాజధాని. తాతగారు చినకాకాని నుండి మద్రాసు బయలుదేరిరి. వారితో పాటు ఇరువురు నాస్తికులు కూడా మేమును మీతో వచ్చేదమని పలికిరి. మీరు నాస్తికులు కదా, మరి గాంధీ గారిని చూడదలిచితిరి ఎలా అని తాతగారు ప్రశ్నించితిరి. వారి సమాధానము చిత్రముగా ఉన్నది. వారిలో దైవశక్తి అని ఏమీయూ లేదు అని నిరూపించుటకు వచ్చేదము అనిరి. సరే, వీరు ముగ్గురును సభాస్థలికి చేరిరి. సుమారు ఐదు లక్షల మంది గాంధీ గారిని చూచుటకై అచట చేరిరి. వారిలో ఆంధ్రులు, తమిళులు, మలయాళీలు, కన్నడిగులు కలరు. ఇంకను సమయము కాలేదు. ఈలోపు ఒకరితో ఒకరు సభాసదులు మాట్లాడుకొనుచుండుటతో శబ్దము ఎక్కువైనది. అప్పుడు రాజగోపాలాచారి గారు వేదికపైకి వచ్చి ఎల్లారం కుల్లారం అనుచూ విన్నవించిరి. అనగా నిశ్శబ్దముగా ఉండుడని వినతి. అయితే వారు ఉచ్చరించినది తమిళ భాషలో. తమిళులు నిశ్శ నిశ్శబ్దము వహించిరి. కానీ మిగిలిన భాషల వారు మాత్రము తమ శబ్దమును ఆపలేదు. ఇట్లే ఆ పైన తెలుగువారి నాయకుడొకరు మిగిలిన భాషల వారి నాయకులు తమ తమ భాషలలో నిశ్శబ్దము పాటించుటని విన్నవించుకొనిరి. అంటే ఏ భాషలో నాయకుడు ఆ భాషలో అయ్యా నిశ్శబ్దం పాటించండి అని చెప్పారట.
ఏ భాషకు చెందిన వారి నాయకుడు వినతి చేసినప్పుడు ఆ భాష వారే నిశ్శబ్దము వహించిరి. మిగిలిన భాషల వారు తమ శబ్దమును కొనసాగించుచునే ఉండిరి. గోల అధికమాయెను. అన్ని భాషల వారి హృదయములను లోగొనువాడు ఇంకను రాలేదు. గాంధీగారు వచ్చిన వెనక వారికి తాము నమస్కరింపమని తాతగారి వెంట వచ్చిన నాస్తికులు భీష్మించుకొని కూర్చుండిరి. ఇంతలో మహాత్ముని రాకకు సమయము అయినది. వచ్చాడు వచ్చాడు అన్నారు. గాంధీగారు వేదిక మీదకు రాగానే వారి దివ్య దర్శనముతో పరవశించిన ఎల్లరు ప్రజలును, అంటే ఐదు లక్షల మంది లేచి నిలబడి నమస్కరించిరి. తామున్న చోటనే సాష్టాంగపడి ప్రణమిల్లిరి. తాతగారి సంగతి సరే సరి. వారు భక్తి వినయములతో గాంధీ మహాత్మునకు తాము ఉన్న చోటనే సాష్టాంగ ప్రణామము ఆచరించిరి. మరి ఈ ఉద్దండ నాస్తికుల మాటేమిటి? వారును లేచి నిలబడి ఎల్లరి వలెనే గాంధీ గారికి నమస్కరించుట జరిగినది. గాంధీగారు ఏ భాషలో మాట్లాడుదురు? వారి మాతృభాషయగు గుజరాతీలోనా అని సభాసదులు తలచుచుండిరి. వారు ఏ భాషలో భాషించిరి? వేదికపైన వారు కూర్చుండలేదు. నిలబడియే ముమ్మారు చుట్టూ తిరుగుచు అన్ని వైపులా ఉన్న జనులకు చేతులు జోడించి ప్రణామము ఆచరించిరి. గాంధీగారికి జనుల రూపములలోనే భగవంతుని సాక్షాత్కారము. అంతేకాని తాను వీరికి నాయకుడననియు వీర వీరెల్లరూ తనను గౌరవించవలెననియు తలంపు లేనే లేదు. ఇట్టివాడే అసలైన నాయకుడు. అంతే, గాంధీగారు వేదిక దిగి వెళ్ళిపోయిరి. ఈ కార్యక్రమమునకు పదిహేను నిమిషములు పట్టినది. వచ్చాడు వచ్చాడు అన్నారు. మరలా పదిహేను నిమిషములకే వెళ్ళాడు వెళ్ళాడు అన్నారు. గాంధీగారి భాషలో గాంధీగారు ఏ భాషలో మాట్లాడిరి? మౌన భాష, హృదయ భాష, ఆత్మ భాష. వారు అంతర్యామి స్వరూపులై ఎల్లరి హృదయములను స్పృశించుటతో ఎల్లరి మనస్సులు కరగిపోయినవి అని తాతగారి భావన. ఐదు లక్షల మందిని వివసులను చేసిన మహిమ గాంధీ గారిది. మహిమ అనగా ప్రేమతోడి వ్యాప్తి అని అర్థము. ఎల్లరూ సమాధిలోనికి ప్రవేశించిరి. వారి వారి ప్రజ్ఞలు పనిచేయుట ఆగినది.
గాంధీ గారి హృదయమున ఎవరికి స్థానమున్నది? ఏ భాష వారికి? ఎల్లరికీ. విశ్వమే ఆయన హృదయము. తాతగారు పొందిన అనుభూతిని మాకు వారు అంటించిరి. మమ్ములను ముగ్ధులను గావించి తాతగారు మాకును గాంధీ మహాత్ముని సాన్నిధ్యమును ప్రసాదించి మమ్ములను ధన్యులను గావించిరి. గాంధీ గారు వేదిక దిగి వెడలిపోయిన కొలదిసేపటికి జనులు తెప్పరిల్లిరి. తాతగారు కూడా తెప్పలి తెప్పరిల్లి బాహ్య ప్రజ్ఞకు వచ్చునప్పటికీ వారితో కూడి వచ్చిన ఇరువురు నాస్తికులు కూడా లేచి నిలబడి నమస్కార ముద్రను వెలయించుచుండిరి. అప్పుడు తాతగారికి వారికి ఇట్లు సంభాషణ సాగినది. తాతగారు నవ్వుచూ, మీరు గాంధీ గారికి నమస్కరించమని భీష్మించితిరి కదా, మరి ఇట్లు నిలబడి నమస్కరించి మోకరిల్లుట ఏలా అన్నారటండి తాతగారు. అప్పుడు ఆ వచ్చిన నాస్తికులిద్దరు అంటున్నారు, అదే మాకును తెలియదు. గాంధీ గారిని చూడగానే మా మనస్సులు పనిచేయలేదు. మా ప్రతిజ్ఞ మరపునకు వచ్చినది. నిలబడి నమస్కరింపవలెనని మేముగా అనుకొనలేదు. మేము నిలబడి నమస్కరించుచున్నట్లు ఇప్పుడే మీరు ప్రశ్నించిన పిమ్మట మా గమనికకు వచ్చినది. గాంధీ గారిలో ఏదియో చిత్రమగు ఆకర్షణ శక్తి ఉన్నది. అప్పుడు తాతగారు అన్నారట, వారికి ఎల్లరిపైనను గల నిండైన ప్రేమ, ఆ ప్రేమయే ఆకర్షణ, అదే ఆకర్షణ శక్తి, అంతకన్నా వేరు ఏమీయూ లేదు. ఆ ప్రేమయే దైవము. మీలోనూ ప్రేమ ఉన్నది. ప్రేమగా దేవుడు ఎల్లరిలోనూ ఉన్నాడు. గాంధీగారు అంతగా గాంధీగారంతగా ఎవరి ప్రేమ విస్తరించునో వారు కూడా ఆయన వల్లనే దైవస్థితినందెదరు. నాస్తికులకు కనువిప్పైనది. వారిలో నిజమైన ఆధ్యాత్మికత మేల్కొన్నది. గాంధీ గారికి భాష్యకారులు తాతగారు. ఈ ఘట్టమును మాకు చెప్పి తాతగారు గాంధీ గారిని మా ఎదలలో ప్రతిష్ఠించిరి అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము హారిజాంటల్స్ అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.